ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
Fisheries, revenue, agricultural మరియు పొల్యూషన్ డిపార్ట్మెంట్ అధికారులు సంయుక్త తనిఖీలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం అమ్మనబోలు గ్రామంలో ఉన్న రొయ్యల చెరువు తనిఖీలు చేశారు. అనంతరం అధికారులు మీడియాతో మాట్లాడారు. రొయ్యల చెరువుల వ్యర్థాలను డ్రైనేజీ లేకుండా అక్రమంగా సాగు, త్రాగునీటిని కలుషితం చేస్తున్నట్లు అందిన ఫిర్యాదుల మేరకు రొయ్యల చెరువును తనిఖీలు చేశామని తెలియజేశారు. ఉలిచి గ్రామంలో ఉన్న చెక్ డ్యాంలోకి ఈ రొయ్యల చెరువు వ్యర్థాలు వెళ్లి నీటిని కలుషితం చేస్తున్నాయన్నారు. స్థానికంగా ఉన్న నాయకులు మరియు గ్రామస్తులు మాట్లాడుతూ గతంలో తమ నాయకుడు వీరయ్య చౌదరి ఈ విషయంపై అనేక సార్లు అధికారులను కలిసి పోరాటం చేశారని, ఒక విధంగా ఆయన హత్యకు ఈ వ్యవహారం కారణమైందని వాపోయారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తాగునీరు, సాగునీరు కలుషితం అవడం వలన అనేక ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు తగిన నిర్ణయం తీసుకొని రొయ్యల చెరువుల పర్మిషన్ రద్దు చేసి నీరు కలుషితం కాకుండా చూడాలని పేర్కొన్నారు. ముప్పవరపు వీరయ్య చౌదరి ఆశయాలను తాము కొనసాగిస్తామని పేర్కొన్నారు.
అవునండి, ఏదో ఒకటి నేను అంటుంది ఫ్రెష్ వాటరే కదా అంటున్నా. మరి అది వాగంటే ఫ్రెష్ వాటర్ కదా. అదే వాగు. అంటే ఏ గుండ్ల కమ్ములకి ఆయనకి ఎందుకు అసలు వస్తున్నాడు, వచ్చి చూసాము, వెళ్ళామా, ఆయన ఆర్డర్ వేస్తున్నా మాకు. సర్లే మేడం, నేను ఇది ఒక నేను మళ్ళీ కాల్ చేస్తాను మేడం.
డ్రైన్ వేసింది. దాని నుంచి మా చెరువులో వేసుకున్నాం. డ్రైన్ ఉండేది కదా, ఆ డ్రైన్లో వేసాం.
చెప్తారులేబ్బా, నువ్వు నేను చెప్తే సరిపోతున్నా ఈడ? నీ ఉద్యోగం నా ఉద్యోగం ఈడ.
పిటిషన్ చేసుకోవాలి సార్, బయట వద్దు సార్. పిటిషన్ చేసుకోవాలి. అవును, మీతో
రిపోర్ట్ ఏమి ఇస్తారో చూసి.
మురి కనబడుతుంది ముందు. అది
ఆడ కలుస్తుంది.
నీ వాటర్ నువ్వు వదిలి వాటర్
నా వాటరు అవుట్లెట్లు ఉన్న వాగు ఇది. ఈ వాగు ఇక్కడ కలిసింది.
అవుట్లెట్లు ఉంది ఇది. దీంట్లో వచ్చి కలుస్తుంది.
మరి చెక్ డ్యామ్లో ఫ్రెష్ వాటర్లో కలుపుతున్నావు కదా నువ్వు తీసుకొచ్చి.
దీంట్లో మంచినీళ్ళలో వచ్చి కలుస్తుంది.
సార్
చెప్పండి, నేను మిమ్మల్ని
ఇప్పుడు ఏప్రిల్ దాకా 7 నుంచి హలో అడుగాడు ఇప్పుడు అమలం దాకా సాల్ట్ వాటర్ అవుతుంది.
ఏ మూల దాకా?
ఈ టర్నింగ్ దాకా. ఇప్పుడు 2016లో ఏమైందంటే
అమ్మాయి వేరే సర్వీస్.
వాటర్ తోడుతున్నారు.
ఇదైనా మా మోటార్లు అన్నీ పెట్టి ఏరునే తోడిచ్చాడు అటు.
దేనికది? కాల్చడం పక్క
కంప్లీట్ ఉప్పు నీళ్ళు అయిపోయినాయి. ఆడ రైతు బ్రిడ్జి దాకా తోలిచ్చాడు.
పీచు కదా అక్కడే ఆ నీళ్ళు ఎందుకు కొడుతున్నారు మళ్ళీ?
ఏది అటు కరెంట్ ఇవి పెట్టి
సరే, అవన్నీ
వద్దు అవి
చెబుతున్నా సార్.
నేను చెప్పేదానండి.
ఇప్పుడు ఏంటంటే
ఇప్పుడు నేను ఇది రాంగు వాగు, ఇది ఫ్రెష్ వాటర్.
అక్కడ వాటర్.
ఇప్పుడు చెక్ డ్యామ్ అంటే ఈరోజు నీకు వాటర్ డౌన్లో ఉండటం వల్ల ఏంటంటే నువ్వు డ్రైనేజీ పెట్టమని చెప్పాను కదా, ఆ డ్రైనేజ్లో నువ్వు వదిలిన వాటర్ ఆ డ్రైనేజ్లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ వాటర్ స్టాగ్నెట్ కాకూడదు, ఫ్లో వెళ్ళిపోవాలి. ఎక్కడికి? ఉప్పు నీళ్ళల్లో ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళిపోవాలి. నువ్వు డైరెక్ట్ తీసుకొచ్చి ఇక్కడ కలిపావు. చెక్ డ్యామ్ అది అదే కదా, చెక్ డ్యామ్ అది ఏ ట్రీట్మెంట్ చేస్తారు?
అదే
సార్, సిఏ రూల్స్ ప్రకారం ట్రీట్మెంట్ చేసే కదా వాటర్ లాస్.
ఎంత ఏ సెలినిటీ? సిఏది సెలినిటీ ఎంత ఎంత ఉంటుందో చెప్పు, నాకు తెలియదు కదా.
ఎంత చెప్పండి సార్? సీ నీటి 30 ఎండిద్ది, సీ నీటి 30 ఎండిద్ది.
నువ్వు ఎంతలో చేస్తున్నా?
5 6
నేను ఇప్పుడు 15 చేస్తున్నాను.
15. ఈయన ఇందాక అడగటం ఏంటంటే 5.
కాదు సార్, ఇప్పుడు తగ్గిద్ద.
చెప్పే మాట ఏనండి, చిన్న మాట చెప్పాను సార్.
నువ్వు నేను చెప్పేది ఒకటండి, ఏ పాండ్కి ఆ పాండు మీరు ఇన్లెట్ అవుట్లెట్ రెండు ఉండాలి. మీరు ఇన్లెట్ అంటే మోటార్ వేసుకుని పెట్టుకుంటున్నాం, ఓకే, మాకేం అభ్యంతరం లేదు.
ఉండాలి, పెట్టుకుంటాం, ఓకే.
అవుట్లెట్ అనేది కంపల్సరీగా ఉండాలి. దానివల్ల డ్రింకింగ్ వాటర్ కానీ, తర్వాత అగ్రికల్చర్ దీనికి కానీ దేనికి పొల్యూషన్ ఉండకూడదు,
సిఏ నామ్స్ ప్రకారం డైరెక్ట్ చెరువులో వదిలేచ్చా సార్ నీళ్ళు?
నీకు వదలకూడదు.
ఏం చేయాలి? ట్రీట్మెంట్ చేయాలిగా.
అంటే నీకు ఎకరా వాళ్ళు 2 ఎకరాలు ట్రీట్మెంట్ చేయరండి. డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ సీపేజ్ ద్వారా, అంటే ఛానల్ ద్వారా, డ్రైనేజ్ ద్వారా దీనికి పంపిస్తారు.
అసలు రూల్స్ ప్రకారం చేయకూడదు.
అరే నేను అదేనండి, పారుదలంటే నీకు కిందకి వెళ్ళాలి. ఇది స్టాగ్నెట్ వాటర్. చెక్ డ్యామ్ అంటే ఏంది ఏమండి, అది ఓవర్ ఫ్లో అయినప్పుడు మారుతాయండి.
అయ్యో సార్, పారుతా ఉండయి, 6 నెలలు పారుతానే ఉంటాయి
అరవగాకనండి,
ఇప్పుడు మళ్ళీ అట్టానే
సార్.
చిన్నగా చెప్పండి. ఎందుకు అరుస్తున్నారు?
మాట్లాడతావు?
ఎందుకని మీరు చిన్నగా చెప్పండి, అరుస్తున్నారు ఎందుకు?
చిన్నగానే మాట్లాడు, నువ్వు మాట్లాడద్దు అసలు, అసలు నువ్వు మాట్లాడద్దు.
నేనేం మాట్లాడాను?
నువ్వు దయచేసి ఇందాక వెళ్ళిపోమన్నా నేను.
స్వామి పిల్లగాయలు ఏదో ఉంటారు, రండి.
సర్లేండి, నీ సైడ్లోకి
అబ్బే అదేం లేదు.
ఇప్పుడు ఈటీఎస్ చేసిన తర్వాత కూడా మీరు నీళ్ళు వదలాలంటే నేను పైపుల ద్వారా పంపిస్తున్నానంటే కుదరదు, అది ఫ్రీగా వెళ్ళిపోవాలి. మీరు
మనకి అంటే ఓవర్ ఫ్లో అయింది కాబట్టి చెక్ డ్యామ్కి ఇది అవుతుంది. అదే ఓవర్ ఫ్లో కాలేదనుకోండి, ఇక్కడ స్టాగ్నెట్ అవుతుంది. ఈయన డైరెక్ట్ వాటర్ ఈ కాలువ నుంచి డైరెక్ట్గా ఇక్కడ మనకు వదులుతున్నారు. ఇక్కడ డ్రింకింగ్ వాటర్, ఈ వాటర్ మనకి
ఏ డ్రింకింగ్ వాటర్ లేదండి.
ఇది మనకు అక్కడ 4 కిలోమీటర్లు అండి. ఏడ ఉప్పు నీళ్లు తగిలినా అక్కడ కూడా తగులుతాయండి. ఇది
సార్ ఇప్పుడు ఇది తాగినా తాగకపోయినా ఇది ఫ్రెష్ వాటర్ అండి ఇది.
సార్ ఇప్పుడు కొంతమంది ప్రైవేట్ పర్సన్స్ వస్తున్నారు, వాళ్ళు ఇరిగేషన్ చేస్తున్నారు ఎస్ఐ ద్వారా అవుతుంది.
మేమేం చేయలేదండి, మేము పిలవలేదు.
మీరు కాదు సార్, ఎస్ఐ అవసరం లేదు, వాళ్ళు అవసరం లేదు,
మీరు పంపించేయండి, ప్రైవేట్ పర్సన్ ఉంటే పంపించేయండి.
ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇది ఫ్రెష్ వాటర్. కంపల్సరిగా ఈయన ఏం చేయాలంటే సార్, ఈ ఫ్రెష్ వాటర్, ఇది డ్రింకింగ్ వాటర్ సోర్స్ ఉంది. చెక్ డ్యామ్ అంటే డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఏదైనా చెక్ డ్యామ్ కడతాం, వాటర్ స్టాగ్నేట్ అయ్యి ఇక్కడి నుంచి వెళ్తానికి. ఈయన డైరెక్ట్గా తీసుకొచ్చి with in period check dam దీంట్లోనే వదులుతున్నాడు. ఇదో ఫుల్ వైలేషన్ ఒకటి నోట్ చేసుకోండి. నియర్ డ్రింకింగ్ వాటర్ ఇది అంటే మనకి పైనుంచి ఓవర్ ఫ్లో అవుతుంది కానీ ఓవర్ ఫ్లో అవుతుంది కాబట్టి మనకి ఫ్లో అవుతున్నాయి.
ఏడూరు మంచిళ్ళు వాడేవాళ్ళు లేరండి. 4 కిలోమీటర్ల పైన
మామూలు ఏంటంటే స్టాగ్నేట్ అయిపోతాయి. ఈయన ఏం చేయాలంటే
స్టాండింగ్ అయినప్పుడు ఉప్పు నీళ్ళు ఇటు వచ్చేది. రోజు 2 మాటలు పోటు వచ్చిద్దండి.
సార్ ఇప్పుడు ఇరిగేషన్ చెప్పండి మేము.
ఇరిగేషన్ ఏడేం లేదు.
సార్ ఇరిగేషన్ వాళ్ళ డిసిషన్ తీసుకుంటే వాళ్ళు చెప్తారుగా. ఇప్పుడు ఆ నీళ్ళు తాగుతారు తాగరు, ఆ నీళ్లు తాగరు, నీళ్లు తాగడానికి లేదు, అయినా చేయొచ్చా చేయకూడదా?
అందుకనే రమ్మన్నా. ఒక్క నిమిషం అండి. అగ్రికల్చర్ కానీ ఉపయోగిస్తారు కదా, తాగలేదనుకో అగ్రికల్చర్ అనుకో ఉపయోగిస్తారు కదా, అక్కడ వాటర్ పొల్యూషన్ అయ్యి. ఇప్పుడు ఒకటండి, మీరు ఏది చేసినా కూడా ఏది నిందినా కూడా పబ్లిక్ నుంచి గ్రీవెన్స్ అనేది అరైజ్ కాకూడదండి. వన్స్ పబ్లిక్ నుంచి నీకు ఏమన్నా మంచిగా ఉంటే దాన్ని సాల్వ్ చేసుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే లేదులో న్యూసెన్స్ ఎందుకంటే మాత్రం మా యాజ్ పర్ సిఏ నారమ్స్ ప్రకారం అయితే మీరు వైలేషన్ తోటే కన్సిడర్ చేస్తున్నారు. ఇది టోటల్లీ రాంగ్. సిఏ గైడ్లైన్స్ ప్రకారం మాకు ఈ పైపులతో పంపిస్తున్నానండి, ఎవరి ద్వారా రాదండి.
వేసాం సార్, ముందు చెప్పాలి కండి.
అసలు అది చాలా చాలా తప్పండి. ఎక్కడ కూడా పైపులు కనపట్లా నువ్వు వేసింది
ఏం సార్
అలా కాదు, అట్ట కాదు. ఏ చెరువుకి ఎట్ట పైపులు వేశారు?
ఏ పైపు
అంటే ఏ చెరువుకి ఆ చెరువు పైపు వేశారా?
అట్టగా
మాకేం చెబుతున్నారంటే ఈ వాటర్ అంతా సీపేజ్ అయిన వాటర్ అంటే ఇది మీరేం చేశారంటే అండి, ఇదిగో
ఈ మొత్తం మీద బాధ్యత.
నేను ఉద్దేశం
ఆన్ చేసుకున్నాం.
బ్యాక్టీరియా కింద ఏదైనా ఉంటే ఆ వాటర్ అంతా పోతుంది లేపిన దానివల్ల. తర్వాత మళ్ళీ నెట్ వేసుకున్న తర్వాత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మాకు పబ్లిక్ గ్రీవెన్స్ సెల్లో వచ్చిన పిటిషన్ మీద ఈరోజు ఎస్డిఎల్సి కమిటీ మెంబర్స్ అంటే fisheries, revenue, agriculture, pollution control board and irrigation వీళ్ళందరూ ఇది జాయింట్ ఇన్స్పెక్షన్ ఈరోజు చేయటం జరిగిందండి. మెయిన్గా ఇక్కడ ఏంటంటే వాళ్ళ పబ్లిక్లు వాళ్ళ గ్రీవెన్స్ రేజ్ చేసింది ఏంటంటే వీళ్ళు డైరెక్ట్గా వాటర్ని డ్రైనేజీ లేకుండా డైరెక్ట్గా వాళ్ళు చెరువు నుంచి వాటర్ని గుళ్ళకమ్మున్నటువంటి ఇన్సైడ్ మన ఉలిచి చెక్ డ్యాము ఇన్సైడ్ ప్లేస్లోకి వదులుతున్నారనేది మెయిన్ ప్రధాన ఆరోపణ. ఈరోజు ఆ దాని మీద మెయిన్ కాన్సన్ట్రేట్ చేసి వచ్చి ఈరోజు ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. దాని అంటే అది పూర్తిగా గుర్తించింది ఏంటంటే వీళ్ళంతా కూడా ఈ వాటర్ అంతా కూడా ఉలిచి చెక్ డ్యామ్ ఇన్సైడ్ వాటర్లోకే వీళ్ళు వదులుతున్నారు. అది క్లియర్గా అర్థమవుతుంది. ఇది యాజ్ పర్ సిఏఏ నారమ్స్ ప్రకారం వీళ్ళు డ్రైనేజీ అనేది ఏర్పాటు చేయాలి. ప్రతి చెరువుకు ఒక కాలువ తవ్వుకోవాలి. డ్రైనేజ్ కాలువ తవ్వుకొని అది ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ కాకోకుండా డైరెక్ట్గా ఎక్కడైతే దీనికి ప్లేస్ ఉందో అక్కడికి వదలాలి. వీళ్ళు అలా కాకుండా వీళ్ళ చెరువుల పక్కన ఒక వాగు ఒకటి ఉంది, అది ఫ్రెష్ వాటర్ వాగు. అది ఎప్పటి నుంచో అది నోటిఫైడ్ అయినటువంటి వాగు. అది ఆ వాగులోకి వదలటం జరుగుతుందనేది గుర్తించడం జరిగింది. అదేవిధంగా చెరువులు వేసుకునే పక్కన చెరువులు అగ్రికల్చర్ ల్యాండ్కి చెరువులకి కనీసం 100 మీటర్ల డిస్టెన్స్ ఉండాలి. ఆ 100 మీటర్ల డిస్టెన్స్ కూడా లేదు. అడ్జసెంట్ ఎంత 10 మీటర్లు దీంతో ఈ యొక్క చెరువులు చేయటం జరుగుతుంది. ఆ అగ్రికల్చర్ రైతులు కూడా ఏంటంటే ఈ చెరువుల వల్ల మా పొలాలు పంట పొలాలు దెబ్బతింటున్నాయని కూడా ఒక పాయింట్ని రేజ్ చేశారు. అది కూడా ఇన్స్పెక్షన్ చూసి అది కూడా దాని మీద కూడా రెటిఫై చేయటం జరుగుతుందండి. ఇది ఏదైతేనేమి మేము వచ్చినదంటే జాయింట్గా ఒక రిపోర్ట్ తయారు చేసి ఇక్కడ ఏం జరిగింది అనేది ఒక రిపోర్ట్ తయారు చేసి ఎస్డిఎల్సి కమిటీ చైర్మన్ గారు ఆర్డీఓ గారి ద్వారా ఇది త్రూ డిఎల్ఎస్ఐ కమిటీ కంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారు ఈ మొత్తం దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తదుపరి కలెక్టర్ గారు ఏం చర్యలు తీసుకుంటారో దాని మీద మేము చర్యలు తీసుకుంటామండి. ఇది దీని మీద ఏంటంటే కలెక్టర్ గారి ద్వారా మనం దీనికి ఉన్న చిన్నటువంటి లైసెన్స్ను కూడా సిఐకి కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ చెన్నై వారికి ఇది వైలేషన్ జరుగుతుంది, దీని లైసెన్స్ క్యాన్సిల్ చేయమని సిఫార్సు చేయడం జరుగుతుంది. ఇది
చెరువులో ఎవరి సార్?
వీరగంధం వెంకట నాగేశ్వరరావు అనే రైతు అండి.
ఈరోజు అమ్మనబ్రోలు గ్రామం పంచాయతీకి సంబంధించి ఏటు దగ్గర 9 రొయ్యల చెరువులు విషయమై ఈరోజు ఫిషరీస్ ఏడీ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మళ్ళీ వ్యవసాయ అధికారులు వీళ్ళందరూ కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ రొయ్యల చెరువుల వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయని 10 గ్రామాల సర్పంచులు ఒక తీర్మానం చేసి ఈ వాటర్ వల్ల గ్రామంలో ఉన్నటువంటి వాటర్ కలుషితం అవుతుంది, ఈ చెక్ డ్యాము కాడ నుంచి గ్రామాల వైపు ఈ చెరువులు ఉన్నాయి. ఈ చెరువుల్లో వదిలిపెట్టిన మలినాలు మొత్తం ఈ వాటర్ ఏట్లోకి వదలటం జరుగుతుంది. ఆ ఏట్లో నీళ్లు మళ్ళీ ఈ 10 గ్రామాల్లోంచి వాటర్ మరి ఈ నీళ్ల ద్వారా గ్రామాలకు వెళ్ళటం జరిగింది. ఆ గ్రామాల్లో ఈ వాటర్ వాడటం వల్ల అందరూ చాలా ఎక్కువ 50% దాకా చేతులకి ఒక రకమైన బొబ్బలు, శరీరానికి ఒక రకమైన జిల, ఇటువంటి అంటువ్యాధులు కూడా ప్రబలయ్యి చాలామంది హాస్పిటల్ పాలయ్యి మరి ఈ పంచాయతీకి చెప్పటం, ఈ 10 గ్రామాలలో పంచాయతీ వాళ్ళు తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని వీరయ్య చౌదరి మరి ఎంపీపీగా ఉన్న టైంలో మా నాయకుడికి ఉన్న టైంలో వాళ్ళు ఆయన ఇవ్వడం జరిగింది. అవి తీసుకెళ్ళి మరి జేడీ ఆఫీస్కో కలెక్టర్ గారికి ఒక గ్రీవెన్స్ ద్వారా వీరయ్య చౌదరి ఇవ్వడం జరిగింది. 3 సంవత్సరాల నుంచి దీని మీద పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ అధికారులు వస్తున్నారు, కానీ ఏదో వాళ్ళ మరి ఎందువల్ల అది జాప్యం జరుగుతుందో, ఎక్కువ జాప్యం జరుగుతుందో దాన్ని కోర్టుకు కూడా వేయటం జరిగింది. కోర్టులో దీనికి 2 లైసెన్సులు ఉన్నాయి, ఒక లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అయినా సరే ఇప్పుడు కూడా ఇంత ప్రాబ్లం ఉన్నా కూడా అధికారులు ఎందుకో దీన్ని అశ్రద్ధ చేస్తూ లేట్ చేస్తున్నారు. కానీ ఈరోజు మరి గ్రీవెన్స్ ఇచ్చినందువల్ల మరి రావటము, దీన్ని ఆనందం పరిశీలించటము, వాళ్ళందరూ చూసి ఏడీ గారు కూడా ఇదంతా అన్యాయంగా ఉంది, దీని వాటర్ మొత్తం ఏట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే దీనికి ఉప్పు నీళ్ళు ఒక 2 కిలోమీటర్లు, అంటే ఇక్కడ ఉన్నటువంటి చెక్ డ్యామ్ అవతల 2 కిలోమీటర్లు పైపు లైన్ వేసి ఆ ఉప్పు నీళ్ళన్నీ ఈ చెరువులోకి మరి డంప్ చేసి ఆ చెరువులు పండించిన తర్వాత ఈ క్రాప్ పట్టుకున్న టైంలో అవుట్లెట్ ద్వారా వాటర్ పంపిస్తారు. ఆ అవుట్లెట్ ద్వారా వాటర్ పంపించినప్పుడు ఆ వాటర్ మొత్తం ఏట్లోకి వెళ్తాయి. సరే, వీళ్ళు చెప్పేది అంటే అవుట్లెట్ కూడా 2 కిలోమీటర్లు పైపు లైన్ వేసి ఆ అవుట్లెట్ దాని ద్వారా పంపిస్తున్నామని చెప్తున్నారు. అసలు ఆ పిల్ల వచ్చిన తర్వాత అవి పెరిగిన తర్వాత పంపుల ద్వారా ఎలా పోతాయి బయటికి? జరిగే పని కాదు కదా. అంటే వీళ్ళు ఫేక్ గవర్నమెంట్కి వాళ్ళకి మేము ఇటు చేస్తున్నాం అనేది తప్పుడుగా చెప్తున్నారని మా అభిప్రాయం. వచ్చిన ఏడీ గారు కూడా అసలు పైపు లైన్ ద్వారా పంపించటాకే ఛాన్సే లేదు, కాలువల ద్వారా పంపించారు, పంపించటానికి ఛాన్సే లేదన్నారు. వాళ్ళకి మరి జేడీ గారు, ఏడీ గారు మరి ఏమన్నా చూసి న్యాయం చేస్తారు అనుకుంటున్నాం. ఎందుకంటే గ్రామాల్లో రాబోయేది ఇప్పుడు వాటర్ వస్తున్నాయి కాబట్టి వాటర్ ఆ చెక్ డ్యామ్ మీద పై కూడా వెళ్ళిపోతున్నాయి. కానీ రేపు ఎండాకాలం వస్తే ఎట్టి పరిస్థితులు కూడా నీళ్లు ఇక్కడ పైన కూడా నీళ్లు ఆపేస్తారు. ఈ నీళ్ళన్నీ కూడా మరి గ్రామాలకు సంబంధించిన ఆ అమ్మనబ్రోలు, ఉప్పలపాడు దాకా కూడా ఆగిపోతాయి. ఈ వాటర్ మళ్ళా గ్రామంలో చాలామంది వాటర్ తాగుతారు, అందరూ కూడా మినరల్ వాటర్ తాగరు, ఈ వాటర్ తాగుతారు. చాలామంది మరి అంటువ్యాధులు వచ్చినాయి కాబట్టి దీని మీద కలెక్టర్ గారు మరి అందరూ కూడా అధికారులు దీని మీద చర్య తీసుకొని ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా న్యాయం చేస్తారని పూర్తిగా నమ్ముతున్నాం. నీళ్ళు అంటే ఇక్కడ ఆగిపోతాయి కదా, ఇక్కడ ఆగిపోయిన నీళ్లు ఉప్పలపాడు దాకా ఆగి ఉంటాయి. ఉప్పలపాడు ఆ పంపుల ద్వారా కొట్టేటప్పుడు వాటర్ వెనక్కి వెళ్తూ ఉంటాయి కదా, ఒక్కసారి ఉండదు కదా. పంపుల ద్వారా ఊర్లు కొడతా ఉంటారు, ఎక్కడికి ఉప్పలపాటికి, దేవరంపాటికి, ఉలిసి ఈ డంపింగ్ చేస్తూ ఉంటారు వాటర్. అప్పుడు ఎక్కడైతే ఎక్కువ నీళ్ళు ఉన్నా అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి కదా, అప్పుడు ఈ వదిలిన మొత్తం కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీరు గ్రామంలో అమ్మనబ్రోలు గ్రామంలో ఇప్పుడు మీరు అందరూ వచ్చారు కాబట్టి మీడియా వాళ్ళు కూడా అమ్మనబ్రోలు అన్ని ఏరియాల్లో పోయి మీరు పెట్టండి. పబ్లిక్లో దీన్ని మీరు మీడియా అడగండి, దీనివల్ల నష్టమా లాభమా అని అడగండి. ఊర్లో ఉన్నది 99% ఎంత ప్రాబ్లం అని చెప్తారు వాళ్ళు. లేడీస్, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరే డైరెక్ట్గా కనుక్కోండి, పబ్లిక్ ఒపీనియన్ తీసుకోండి, దాంట్లో క్లియర్గా మీకు అర్థమైంది. మేము చెప్పడం అది పొలిటికల్లో ఇంకోటి కాదు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, దీని మీద వీరయ్య చౌదరి పోరాడాడని ఆయన చావు మరణానికి కూడా ఇది ఒక కారణం అనేది వార్త జనాలు హల్చల్ చేసింది. అది ఎంతవరకు వాస్తవమని మాకు తెలియదు, కానీ దీని మీద ఆయన కదిలిస్తున్నాడు, మాకు ఆర్థిక ఇబ్బంది పెడుతున్నాడు అని అతని మరణానికి ఇది ఒక కారణం అని కూడా జనాలు ఎక్కువ మంది అనుకుంటున్నారు. అది నేను అనుకున్నది కాదు, కానీ పబ్లిక్ ఎక్కువ మంది అనుకుంటున్నారు. దీని మీద సీరియస్గా తీసుకొని, అంటే జనాల కోసం పోరాడాడు కాబట్టి వీరయ్య, జనాలు బాగుండాలి, జనాలు మంచి నీళ్ళు తాగాలి, వాళ్ళకి నా గ్రామాల్లో బాగుండాలని పోరాడాడు కాబట్టి దాని ఫలితము ఆయన ఈరోజు మన ముందర లేడు. కాబట్టి అధికారులు వెంటనే, మరి నేను మండల పార్టీ అధ్యక్షుడు ఉన్నా సరే, మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ అనేది కాదు, ఇక్కడ జనాలు బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి దీని మీద అధికారులు వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను నేను. అమ్మనబ్రోలు గ్రామంలో 8 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాము. అమ్మనబ్రోలు రొయ్యల చెరువులు, ఏటి దగ్గర ఉన్న రొయ్యల చెరువుల వల్ల ఆ ఏటుకు వాటర్ అంతా కలుషితం అయిపోయి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆ రోజు ఒక 4 సంవత్సరాల క్రితము 10 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయతీల్లో ఈ వాటర్ వల్ల, ఈ 9 చెరువుల వల్ల మా వాటర్ కలుషితం అవుతున్నాయి, దానివల్ల మాకు అనారోగ్యం పాలవుతున్నాము, శరీరానికి ఒక రకమైన వైరస్ లాగా వచ్చి ఎలర్జీ వచ్చి ప్రాబ్లం పడుతున్నామని 10 గ్రామాల పంచాయతీ వాళ్ళు తీర్మానాలు చేసి అప్పుడు ఇక్కడ నాయకుడు ఉన్నటువంటి మా నాయకుడు వీరయ్య చౌదరి గారికి ఇవ్వడం జరిగింది. అవి తీసుకొని ప్రజా సమస్య విషయం మీద వీరయ్య చౌదరి గారు కలెక్టర్ గారిని కలవటం, పై అధికారులు కలవటం, దాని మీద ఒక ఉద్యమం రూపంలో గ్రామస్తులందరి కోసం, ప్రజల కోసం ఆయన తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆ రొయ్యల చెరువుల విషయంలో మరి అందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఏ ప్రజల కోసం ఏ విషయం పోరాడారో వాళ్ళే ఈ చెరువుల విషయం అడ్డు వస్తున్నారని ఆయన హత్య చేయటంలో వీళ్ళ ఒక పాత్ర ఉందని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రజా విషయంలో వీరయ్య చౌదరి ఎక్కడ కూడా వెనక్కి తగ్గరు, మీ అందరికీ తెలిసిన విషయమే కూడా. తనకు పోరాడాడు, మరి అది ఎలా జరిగిందనేది పోలీసు వారు కోర్టులు తెలుస్తుంది. కానీ ప్రజలు మాత్రం ఈ విషయంలో వీరయ్య చౌదరి మాకు అడ్డం వస్తున్నాడనే ఒక అభియోగం మాత్రం నడుస్తుంది. కానీ ఏది ఏమైనా సరే ప్రజలు ఇప్పటికైనా అధికారులు గుర్తించి ఇప్పటికీ 10 సార్లు మా గ్రామబ్రోలు ఈ 10 గ్రామాల గ్రీవెన్స్ ఎలా కరెక్ట్గా ఇవ్వడం జరిగింది. ఎట్టకేలకు ఈరోజు దాన్ని వాళ్ళు వచ్చి మరి ఫిషరీస్ ఏడీ గారు, దానికి సంబంధించిన అధికారులందరూ వచ్చి ఈరోజు పరిశీలన చేయటం ఇది చాలా పూర్తిగా అన్యాక్రాంతంగా ఉందని వాళ్ళు తెలియపరచడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఆ చెరువులకి అవుట్లెట్ ఉన్నటువంటి అవుట్లెట్ ఆ వాటర్ వదిలిన తర్వాత అంటే ఆ ఫిష్ రొయ్యలు పట్టేటప్పుడు ఆ నీరు మొత్తం ఏట్లోకి వెళ్తున్నాయి. సరే, ఆ చెరువులో ఏం చెప్తున్నారు, దానికి మేము 2 కిలోమీటర్లు పైపులు వేసి అటువైపు పంపిస్తున్నాము అంటారు. అధికారులు ఏమంటారు, 2 కిలోమీటర్లు అసలు ఎట్టేస్తారు, వేసినా సరే ఈ వాటర్ ఎలా వెళ్తాయి, అది పూర్తిగా విరుద్ధము, దాన్ని కాలువలు వేయాలి కానీ పైపుల ద్వారా పైపు పెట్ట వేయటం లేదని వాళ్ళు ఈరోజు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అధికారులు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వచ్చి మరి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, అలాగే పార్టీ పెద్దల యొక్క ఆదేశాల మేరకు మా 10 గ్రామాలని కాపాడటానికి ముందుకు వచ్చిన మా పార్టీ అధినాయకత్వానికి thanks చెప్పుకుంటూ ఎలాగే త్వరలోనే ఆ చెరువులు తీసే విధంగా అధికార ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం.
మాది ఒంగోలు మండలం దేవరంపాడు గ్రామ సర్పంచ్ నేను. దేవరంపాడు, దేవరంపాడు హరిజనవాడ, గుండాయపాలెం, పాతపాడు, ఉలిచి, చేజర్ల, పానకాలపాలెం, ఈ కరువది వీటన్నిటికీ తాగునీరు కానీ వ్యవసాయ ఆధారిత నీరు కానీ మొత్తం ఉలిచి చెక్ డ్యామ్ పరిధిలో నుంచి వాటర్ మేము వాడుకుంటాం. ఈ వాటర్లో పొల్యూటెడ్గా ఈ 18 ఎకరాలు 17 ఎకరాల పొలం రొయ్యల చెరువులు చేసి దాని వాటర్ డైరెక్ట్గా వదలటం వల్ల సంవత్సరానికి 2 క్రాఫ్లు వేయటం వల్ల సెలనిటీ పెరిగిపోయి మా పొలం మొత్తం ఉప్పు చౌడు వచ్చేస్తుంది, ఇబ్బంది జరుగుతుంది. మేము కలెక్టర్ గారికి అంతకుముందు మేడం గారికి ఇచ్చాం, ఆమె తీసేయమని ఆర్డర్స్ ఇచ్చింది. వాళ్ళు తదుపరి కోర్టు, కమిషనరు అంతా తిరిగాం. దివంగత మా నాయకుడు వీరయ్య చౌదరి గారే మాకు కొంచెం దిశానిర్దేశం చేసి దీని మీద పోరాడారు. పోరాడితే సరే వాళ్ళు వాస్తవంగా చెరువులో దానికి ప్రతిఫలంగానే ఆయన్ని హత్య చేయడం జరిగింది ఖచ్చితంగా. ఇప్పుడు ప్రస్తుతం కూడా వాళ్ళు అదే చెరువులు అదే విధంగా అక్రమంగానే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏవో గారు వాళ్ళు పరిశీలించారు, డ్రైనేజ్ ఎంత చూశారు, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేదు, మంచినీటిలోకి వదులుతున్నారు. చెక్ డ్యామ్ మంచినీటిలోకి వదలటం వల్ల ఎప్పుడైనా సరే ఇది రైతాంగానికి కానీ తాగునీరు, వ్యవసాయ నీరు ఎంత ఇబ్బంది పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు రిపోర్ట్ రాయడం జరుగుతుంది. వీటిని త్వరలో ఆ సిఏ సర్టిఫికేట్లు కూడా క్యాన్సిల్ చేసి డిమాలిష్ చేస్తారని, ప్రభుత్వం ఆ విధంగా సహకరిస్తుందని ఆశిస్తున్నాం.
నా పేరు ఇంటూరు శ్రీనివాసరావు. అమ్మనబోలు గ్రామంలో గత 7-8 సంవత్సరాల నుంచి ఈ చెరువుల సమస్య ఉంది. దీని మీద మా నాయకుడు వీరయ్య చౌదరి గారు పోరాటం చేస్తూ ఉన్నారు. పోరాటం చేస్తున్న క్రమంలో వాళ్ళకి మా వీరయ్య చౌదరి గారి అడ్డము అనే ఉద్దేశంతో వీరయ్య చౌదరి గారిని హత్య చేయటంలో ఎటువంటి పాత్ర వాళ్ళది. ముఖ్యంగా వాళ్ళు ఆ కేసులో కూడా వాళ్ళు ముద్దాయిలు, కోర్టుకు పోయి శిక్ష అనుభవించారు. వీరయ్య చౌదరి గారిని చంపటంలో వాళ్ళ పాత్ర ఉంది.
ఇంకా ఆ పాత్ర ఉండటం కాకుండా ఆ చెరువులో నుంచి చేపలు చెరువు రొయ్యలు పట్టేటప్పుడు నీళ్లు బయటకు పంపిస్తే ఆ నీళ్లు గుండ్లకమ్మలో కలుస్తున్నాయి. ఆ విధంగా కలవకూడదు. గుండ్లకమ్మ నుంచి దాదాపు 10 గ్రామాల ప్రజలు నీళ్లు తాగుతా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించి మేము లోగడ గతంలో మా చౌదరి గారు, వీరయ్య చౌదరి గారు చేసిన పోరాటాన్ని ఆపకుండా మేము అదే విధంగా ఇప్పుడు మళ్ళీ గ్రీవెన్స్కి ఇస్తే గ్రీవెన్స్ నుంచి మత్స్యశాఖ ఏడీ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అగ్రికల్చర్ ఏఓ కానీ అందరూ వచ్చారు, చూశారు. అక్కడ జరుగుతుంది పూర్తిగా అన్యాయము, దీనివలన ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. పోతే చెరువు కట్టకి ఒక అవతల పొలం ఉంటే పొలానికి 100 మీటర్ల దూరంలో చెరువులు ఉండాలి. ఆ విధంగా లేకుండా చుట్టూ రైతుల పొలాలను ఆనుకొని డొంకను కూడా ఆక్రమించుకొని చెరువులు చేశారు. దాని మీద ఈరోజు క్షుణ్ణంగా అధికారులు వచ్చారు, అన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. మేము అన్నిటి మీద చర్య తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. ఇవ్వకపోతే మేము మళ్ళీ దీని మీద పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉండాము. వాళ్ళకి ఎంతసేపటికి ఇప్పుడు వాళ్ళ సంతోషం ఏంటంటే వీరయ్య చౌదరి గారు లేరు, ఇక మమ్మల్ని ఏమి చేయలేరు అనే ఒక అహంభావంతో అహంభావం ప్రదర్శిస్తున్నారు. వీరయ్య చౌదరి గారు లేకపోయినా వెనక వీరయ్య చౌదరి సైన్యం ఉంది, ఎవరినికేం భయపడము. వాళ్ళు ఇంకా ఇది కూడా కాకుండా వాళ్ళు గతంలో చేసిన వాటి ప్రూఫ్లతో సహా కూడా అన్నీ మా దగ్గర ఉండయి. అవసరమైతే దాన్ని అధిష్టానం దృష్టికి తీసుకుపోయి వాళ్ళని ఎండగట్టడానికి వాళ్ళు చేసిన అకృతాలు అక్రమాలు అన్నీ అధిష్టానానికి వివరిస్తాం. భవిష్యత్తులో అధిష్టానం దృష్టికి కూడా పోతాం. ఇక్కడ కానీ సమస్య కానీ పరిష్కారం కాకపోతే మేము అధిష్టానం దృష్టికి పోయి మళ్ళీ ఇది మొత్తం అక్కడ అధిష్టానం పెద్దలు ఉండారు, అక్కడ వాళ్ళందరికీ వివరించి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చెరువులు తీసేయాల్సిందే, దాని గుండా ప్రజలకు నష్టం జరగటానికి లేదు. ఇది
కృష్ణారావు, నేను కనపర్తి ఎత్తిపోతల పథకం అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ కనపర్తి ఎత్తిపోతల పథకంలో సుమారు 5,000 ఎకరాలు వరి పంట సాగు అవుతూ ఉంది. మరి దీని కింద సాగు అవుతున్నటువంటి క్రమంలో ఈ గుండ్లకమ్మ దగ్గర ఉన్నటువంటి నీటి ద్వారానే అమ్మనబ్రోలులో ఉన్నటువంటి ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ ఉంటుంది. మరి దానికి సమీపంలో ఈ రొయ్యల చెరువు నీళ్లు, ఉప్పు నీళ్లు వదలటం వలన ఆ ఉప్పు నీళ్లతో ఈ పంట భూములన్నీ కూడా చౌడుబారిపోతూ ఉన్నాయి. అదేవిధంగా వారు సాగు చేస్తున్నటువంటి ఈ రొయ్యల చెరువులు మా పంట పొలాలకి ఆనుకొని ఉండటం వలన ఆ పక్కనున్నటువంటి పంట పొలాలన్నీ కూడా చౌడుబారి దాంట్లో వేసినటువంటి పంట చేతికి రాకుండా కనీసం పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి తిరిగి రానటువంటి పరిస్థితి ఉంది. మరి ఇన్ని గ్రామాలకు సంబంధించినటువంటి సాగునీరు, ఇన్ని గ్రామాలకు సంబంధించినటువంటి త్రాగునీరు కలుషితం అవుతున్న అధికారులు ఇప్పుడు దాకా స్పందించకపోవడం చాలా బాధాకరం. మరి అదేవిధంగా ఈ రొయ్యల చెరువులు వైరస్ వచ్చినటువంటి రొయ్యల నీళ్లు ఆ గుండ్లకమ్మ మంచినీళ్ళ వదలటం వలన ఆ గుండ్లకమ్మలో ఉన్నటువంటి రొయ్యలు చేపలు కూడా ఎండిపోయి ఒకానొక దశలో అవి కూడా చనిపోవడం వలన ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా దుర్గంధం వెదజల్లుతూ అటువైపు పోవటానికి కూడా ఇబ్బందికర పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి అక్కడ ఉన్నటువంటి సాగు చేస్తున్నటువంటి ఆ రొయ్యల చెరువుల్ని తీసివేసి ఇన్ని గ్రామాలకు ఉపయోగపడేటువంటి సాగునీరు, త్రాగునీరుని కలుషితం కాకుండా చూస్తారని ఆశిస్తూ ఉన్నాం.